హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. అందరికీ ఓం నమో వెంకటేశాయ. ఏంటి ఇవాళ వచ్చేసరికి వీడియో అనుకుంటున్నారా? ఏడు శనివారాల వ్రతం చేస్తున్నాను కదండి, అది వచ్చేసరికి లాస్ట్ వారం అనమాట. ఇది ఇది వచ్చేసరికి ఎనిమిదవ వారం. అప్పుడే ఎనిమిది వారాలు అయిపోయా అనే ఫీలింగ్ అయితే వచ్చేసింది అనమాట నాకు. నిన్నగాక మనం స్టార్ట్ చేసినట్టుంది, అప్పుడు ఎనిమిది వారాలు అయితే కంప్లీట్ అయిపోయింది. అప్పట్లో కూడా ఏంది అని అంటే అప్పుడు రెండు వారాలు మిస్ అయిపోయింది అనమాట. ఇవాళ పూజ విషయానికి వచ్చేసరికి పూజ అయితే చాలా అంటే చాలా బాగా జరిగిందనమాట. అదే కాక లాస్ట్ వారం కదా. ఇవాళ వచ్చేసరికి దేవుడికి ప్రసాదాలు ఏమేమి చేశాను అంటే పాయసం చేశాను, అలాగే నల్ల నువ్వులుండలు, వడపప్పు, పానకం, అలాగే చలిమిడి, ఇంకొచ్చేసరికి అరటిపళ్ళు, అలాగే నల్ల ద్రాక్ష అయితే పెట్టాను ఇవాళ వచ్చేసరికి. అలాగే పూలమాల విషయానికి వచ్చేసరికి బంతిపూలు అయితే తెప్పించాను. బంతిపూలతో మాల అయితే అల్లి స్వామివారికి అయితే పెట్టాను అనమాట ఈరోజు వచ్చేసరికి. ఇంకా ఈ ఏడు శనివారాల వ్రతంకి సంబంధించి మన ఛానల్లో అయితే వీడియోస్ అయితే ఉన్నాయి, ఎవరికైనా తెలియని వాళ్ళు ఉంటే ఒకసారి అయితే చూడండి. అలాగే పూజ అయిపోయిన తర్వాత ఈ ప్రసాదాలు అన్నింటిని ఏం చేయాలి అనే దాని గురించి కూడా అయితే వీడియో తీసి అయితే మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను, చూడండి. అలాగే ఎవరైనా సరే ఏడు శనివారాల వ్రతం కొత్తగా చేసే వాళ్ళకి చాలా అంటే చాలా డౌట్స్ ఉంటాయి కదా, ఆ డౌట్స్ అన్నిటికి కూడా నేను మన ఛానల్లో కొన్ని వీడియోలు అయితే డౌట్స్ అనేవి క్లారిఫై చేస్తున్నాను. ఎవరైనా సరే కొత్తగా చేసే వాళ్ళు ఉంటే ఆ వీడియోస్ అయితే ఒకసారి చూడండి, మీకు డౌట్లన్నీ క్లారిఫై అయిపోతాయి. అలాగే ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా సరే తప్పకుండా అయితే కామెంట్ చేయండి, తప్పకుండా అయితే రిప్లై ఇస్తాను. అలాగే ప్లీజ్ కొత్తగా ఎవరైనా సరే మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ అనేది ఎప్పుడూ ఇలానే ఉండాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇక ఎనిమిది వారాలు కంప్లీట్ అయిపోయిందనమాట. ఇంకా తిరుమలకి అయితే వెళ్ళాలి. తిరుమలకి వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకొని నేనైతే ముడుపు కట్టున్నాను కదా, ఆ ముడుపు అనేది ఉండిలో సమర్పించేస్తే నాకైతే ఈ వ్రతంకి సంబంధించి పరిపూర్ణం అయిపోతుందన్నమాట. ఎనిమిది వారాలు పూజ అయిపోయిన తర్వాత వెంటనే తిరుమల వెళ్ళాలా అని అయితే అనుకోవచ్చు. అలా అయితే ఏం లేదండి, మనకు వీలు పడినప్పుడే మనం వెళ్ళొచ్చు అనమాట. మాకేంది అని అంటే నవంబర్లోనే మేము వెళ్ళాలనేది ముందుగా అనుకున్నాము, అందుకోసం అనేసరికి మేము నవంబర్లో బయలుదేరుతున్నాము. నవంబర్లోనే ఎందుకు వెళ్ళాలి అనుకున్నామంటే నవంబర్లో మా పెళ్లి రోజు అనేది ఉందన్నమాట. ఆ పెళ్లి రోజుకి తిరుమలకి వెళ్ళాలి అయితే ముందుగా అనుకున్నాము, అందుకోసమే ఎనిమిది వారాలు కూడా కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా మా పెళ్లి రోజుకి మేమైతే కొండ మీదకైతే వెళ్తాము. నేను ఫస్ట్లో ఈ వ్రతం స్టార్ట్ చేసినప్పుడు నేను చేయగలుగుతానా లేదా అనే ఒక అనుమానం అయితే ఉందన్నమాట. ఒక రెండు వారాలు అయితే కొంచెం తడబడుతూనే చేశాను, తర్వాత అయితే అలవాటు అయిపోయింది అనమాట. ఇప్పుడైతే ఏంటంటే అప్పుడే ఎనిమిది వారాలు అయిపోయినాయి అయితే అనిపిస్తుంది అనమాట. చూడాలి మళ్ళీ నెక్స్ట్ ఇయర్ స్వామివారి అనుగ్రహం ఉంటే తప్పకుండా అయితే మళ్ళీ అనేది ఏడు శనివారాల వ్రతం అనేది స్టార్ట్ చేస్తాను. ఇంతకీ నేను అనుకునేది నెరవేరిందా లేదా, నా కోరిక తీరిందా లేదా అనేది అయితే మీకు ఇంతవరకు నేను చెప్పలేదు కదా. ఫుల్గా అయితే తీరింది అయితే నేనైతే చెప్పలేను, పర్లేదు, ఇది వరకటి కన్నా ఇప్పుడు కొంచెం బెటర్ అనమాట. చూడాలి ఆ స్వామివారి అనుగ్రహం ఇంతవరకైనా లేదా ఫుల్ అవుతుందా అనేది అయితే చూడాలన్నమాట. పర్లేదు, ఎంతవరకు ఇచ్చినా సంతోషమేను, అంతా స్వామివారి దయ. ఓకే మరి అందరికీ బాయ్, అందరికీ ఓం నమో వెంకటేశాయ.